నమస్కారం. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. డాక్టర్ శ్రీ వేమూరి సీతారామయ్య గారు రచించిన ఆముష్మిక సోపానాలు గ్రంథ పఠన కార్యక్రమంలో సంక్షిప్త గ్రంథ కుసుమాల పరిచయము అనే అంకంలో ఉన్నాం. అనుభవ వేదాంత సూక్తులు, పంచతత్వ వివేకము ఈ రెండు గ్రంథ కుసుమాల సంక్షిప్త పరిచయము అయింది. ఇప్పుడు వివేక చూడామణి తాత్పర్య బోధిని గ్రంథం యొక్క సంక్షిప్త పరిచయము నేడు చదువుకుందాం. శ్రీ శంకర భగవత్పాదుల వారి రచనలను మూడు భాగాలుగా విభజించవచ్చును. ఒకటి ప్రస్థానత్రయ భాష్యములు, రెండు ప్రకరణ గ్రంథములు, మూడు స్తోత్రములు మరియు ధ్యాన శ్లోకములు. వివేక చూడామణి శంకరుల వారి ప్రకరణ గ్రంథములలో ప్రసిద్ధమైనది. దీన్ని సమస్త వేదార్థ సార సంగ్రహంగా భావిస్తారు. ప్రకరణ గ్రంథాలు తాము తీసుకున్న విషయమును గూర్చి పాఠకులకు సమగ్రముగా ఎదుట కూర్చుని బోధించు ఆచార్యుని వలె ఉపకరించును. కానీ ఈ గ్రంథం సంస్కృత భాషలో ఉండుటచే ఇందలి అత్యుత్తమమైన అద్వైత వేదాంత భావాలు, వాటి సాధనా మార్గాలు జనసామాన్యులకు అందుబాటులో లేవు. అందుచేత నాన్నగారు సాధకులను ఉత్తేజపరచుటకు గాను ఈ గ్రంథమందలి ఐదు వందల యాభై శ్లోకాల తాత్పర్యములను విషయములను అనుసరించి ఇరవై ఏడు ప్రకరణములుగా విభజించి వచన కావ్యముగా తెలుగులో బోధనా సరళిలో వ్రాసినారు. ప్రకరణముల పేర్లు సాధకులను ఉత్తేజపరిచి అనుసరించవలసిన ప పదము సూచించును. అవి వరుసగా: ఒకటి అధికారి నిరూపణ, రెండు గురు శరణాగతి, మూడు స్థూల శరీరము, నాలుగు సూక్ష్మ శరీరము, ఐదు కారణ శరీరము, ఆరు పరమాత్మ స్వరూప నిరూపణము, ఏడు బంధస్వరూప నిరూపణము, ఎనిమిది బంధ నివర్తకోపాయము, తొమ్మిది అన్నమయ కోశము, పది ప్రాణమయ కోశము, పదకొండు మనోమయ కోశము, పన్నెండు విజ్ఞానమయ కోశము, పదమూడు ఆనందమయ కోశము, పద్నాలుగు పంచకోశ విలక్షణము, పంచకోశ విలక్షణ ఆత్మ నిరూపణము.
పదిహేను జగన్మిథ్యాత్వ నిరూపణము. పదహారు తత్వమసి వాక్యార్థ విచారణ. పదిహేడు మనన ప్రకరణము. పద్దెనిమిది జ్ఞాన ప్రతిబంధక వాసనల వివరణము. పంతొమ్మిది అహంకార ప్రతిబంధ నిరసన. ఇరవై సమాధి ఆవశ్యకత లేక నిధిధ్యాస ప్రకరణము. ఇరవై ఒకటి సమాధి స్వరూప నిరూపణము. ఇరవై రెండు యోగ సాధనల వివరణము. ఇరవై మూడు సమాధి అందలి అనుభవము. ఇరవై నాలుగు జీవన్ముక్తుని లక్షణములు. ఇరవై ఐదు జ్ఞాని యొక్క ప్రారబ్ధమును గూర్చిన విచారణ. ఇరవై ఆరు సమాధి నుండి వ్యుత్థానము పొందిన శిష్యుని అనుభవము. ఇరవై ఏడు ముక్తి ముక్త పురుష లక్షణము అనగా విదేహ కైవల్యము. ఈ సాధనా మార్గము యోగ్యత కలిగిన బ్రహ్మ జిజ్ఞాసువులు ముముక్షులు అయిన యో యతులకు, సంసార మార్గమున ఉన్న ముముక్షువులకు ఉపకరించును. బ్రహ్మ విద్యకు అధికారియగు ముముక్షు లక్షణములను మొదటి ప్రకరణమున వివరించినారు. అసలు వివేకము అనే మాటను ఈ విధంగా వివరించారు. అనిత్యమైన దేహేంద్రియ జగత్తును నిరసించి బ్రహ్మవస్తువునే తెలియగోరుట. దీనికి ఉదాహరణ ఒక శ్లోక భావాన్ని ఈ విధంగా వివరించారు. కురగము అనగా లేడి శ్రవణేంద్రియము చేతను, ఏనుగు స్పర్శ చేతను, మిడత నేత్రేంద్రియము చేతను, మీనము జిహ్వాచాపల్యం చేతను, భృంగము అనగా తుమ్మెద ఘ్రాణేంద్రియము చేతను నశించుచున్నవి. పంచేంద్రియములు కలిగిన మనిషి పరిస్థితి వీటికి భిన్నంగా ఉండాలంటే వివేకాన్ని పెంపొందించుకోవాలి. శబ్దాదిభిః పంచభిరేవ పంచ పంచత్వమాపుః స్వగుణైకబద్ధాః కురంగ మాతంగ పతంగ మీన భృంగా నరః పంచభిరంచిత కిం. అలాగే సాధకుడు బ్రహ్మతత్వాన్ని తనకు తానుగా సాధించాలి. ఎవరో చెప్పారని నమ్మరాదు, సాధన విడువరాదు. దీని ఉదాహరణగా ఒక శ్లోకభావం ఇలా ఉంది. ఆత్మవస్తువు యొక్క స్వరూపాన్ని సాధకుడు బోధచక్షువులచే తానే దర్శించాలి. ఎవరో పండితులు చెప్పారని నమ్మి సాధన వదలరాదు. చంద్రుని వెన్నెలను చూచి తాను పొందే ఆనందానుభూతి తాను కళ్ళు మూసుకుని కూర్చుంటే ఇతరులు ఎంత వర్ణించినా ఆ అనుభూతి రాదు.
వస్తుస్వరూపం స్ఫుటబోధ చక్షుషా స్వేనైవ వేద్యం నతు పండితేన చంద్రస్య రూపం స్వయమేవ వేద్యం జ్ఞాతవ్యమన్యైరనుగమ్యతే కిం. ఇటువంటి స్ఫూర్తిదాయక బోధలు గ్రంథంలో కోకొల్లలు. స్వస్తి.